రంగారెడ్డి జిల్లాలోని చేవెళ్ల సమీపంలో జరిగిన ఆర్టీసీ బస్సు ప్రమాదం రాష్ట్రాన్ని విషాదంలో ముంచేసింది. ఈ ఘటన సోమవారం ఉదయం చోటు చేసుకుంది. తాండూరు డిపోకు చెందిన ఆర్టీసీ బస్సు కంకర లారీని ఢీకొట్టడంతో తీవ్రమైన ప్రమాదం జరిగింది. తాజా సమాచారం ప్రకారం ఈ ప్రమాదంలో పంతొమ్మిది మంది ప్రయాణికులు మృతి చెందినట్లు అధికారులు ధృవీకరించారు. ప్రమాదం జరిగిన వెంటనే పోలీసులు, రెస్క్యూ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు ప్రారంభించారు. గాయపడిన వారిలో కొంతమంది పరిస్థితి విషమంగా ఉండడంతో వారిని హైదరాబాద్ గాంధీ, ఉస్మానియా ఆసుపత్రులకు తరలించారు. బస్సులో ప్రమాద సమయానికి మొత్తం డెబ్బై మంది ప్రయాణికులు ఉన్నట్లు తెలుస్తోంది. ఇప్పటి వరకు పదమూడు మంది మృతదేహాలు గుర్తింపు పొందాయి. మిగతా వారి వివరాలు సేకరించడానికి పోలీసులు ప్రయత్నిస్తున్నారు. చేవెళ్ల మీర్జాగూడ రోడ్డుపై జరిగిన ఈ ప్రమాదం ప్రాంతమంతా విషాదంలోకి నెట్టింది.